Hello friends, welcome back to our channel. Eighteenth సెప్టెంబర్న A P P S C group one two thousand ఎయిటీన్కి సంబంధించి ఆర్గ్యుమెంట్స్ నేపథ్యంలో ఇంత ముందు వీడియోలో ఏపీపీఎస్సి జరిపినటువంటి ఆర్గ్యుమెంట్స్ గురించి చాలా డీటెయిల్గా తెలుసుకున్నాం. ఈ వీడియోలో సెలెక్టెడ్ క్యాండిడేట్స్ వారి తరపున వారి యొక్క అడ్వకేట్స్ ఏ ఏ ఆర్గ్యుమెంట్స్ చేశారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక వీడియో చూసిన వారు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియోలో సెలెక్టెడ్ క్యాండిడేట్స్ తరపున ఏ ఏ ఆర్గ్యుమెంట్స్ జరిగాయో తెలుసుకుందాం. ముందుగా సెలెక్టెడ్ క్యాండిడేట్స్ తరపున సీనియర్ కౌన్సిల్ మోహన్ రెడ్డి గారు తన యొక్క ఆర్గ్యుమెంట్స్ను ప్రారంభించడం జరిగింది. ఇక మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, మోహన్ రెడ్డి గారు కొన్ని డాక్యుమెంట్స్ న్యాయమూర్తి గారి ముందు పెట్టగా న్యాయమూర్తి దేవానంద్ గారు selected candidates counter affidavit file చేస్తామని అంటున్నారు. ఎవరికైనా అంటే సెలెక్టెడ్ కాని వారికి ఏమైనా అభ్యంతరమా, అదేవిధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఏమైనా మరి అభ్యంతరమా అని క్వశ్చన్ చేయడం జరిగింది. సెలెక్టెడ్ క్యాండిడేట్స్ వాళ్ళకు కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేద్దామని చెప్తున్నారు. సో మరి సెలెక్టెడ్ కాని వారికి అదేవిధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఏమైనా అభ్యంతరమా అని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక మరి మాకైతే అంటే కోర్టుకు మాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు. ఇక జడ్జిమెంట్ ఇచ్చే ముందు అందరి డాక్యుమెంట్స్ క్షుణ్ణంగా పరిశీలిద్దాం. సో వారు కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేయమని ఆర్డర్స్ పాస్ చేస్తున్నామని ఎక్స్ప్లెనేషన్ అని ఒక ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక మళ్ళీ మోహన్ రెడ్డి గారు తన యొక్క ఆర్గ్యుమెంట్స్ను ప్రారంభించడం జరిగింది. ఇక కమిషన్ ఒకసారి వాల్యుయేషన్ జరిపింది హాయ్లాండ్ రిసార్ట్లో. కే అంటే కమిషను పిటిషనర్స్ చెప్తున్నట్టుగా రెండుసార్లు వాల్యుయేషన్ జరగలేదు, కేవలం ఒకసారి మాత్రమే వాల్యుయేషన్ జరిగింది. హాయ్లాండ్ రిసార్ట్లో కేవలం పోలీస్ సిబ్బంది కేటాయింపు, పేపర్ల తరలింపు మాత్రమే జరిగింది. అంతేకాకుండా ఆ పోలీస్ సిబ్బంది కేటాయింపు, పేపర్ల తరలింపుకు సంబంధించి మనీ మాత్రమే డ్రా చేయడం అంటే మనీ మాత్రమే ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది. అంతే తప్ప అక్కడ ఎవాల్యుయేషన్ జరిగింది అనడానికి ఎలాంటి ప్రూఫ్స్ లేవు my lord అని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి దేవానంద్ గారు మరి ఆ సిక్స్టీ ఫైవ్ డేస్ పాటు ఆ అరవై ఐదు రోజులు పోలీస్ సిబ్బందిని ఎందుకు కాపలా పెట్టడం జరిగింది? అరవై ఐదు రోజులు ఏర్పాట్ల కోసమే పెట్టారా? అరవై ఐదు రోజుల పాటు ఏర్పాట్లు అరవై ఐదు రోజులు ఉంటాయా? ఆ అరవై ఐదు రోజులు ఏం చేశారని క్వశ్చన్ చేస్తే మోహన్ రెడ్డి గారు అక్కడ ఏమీ చేయలేదు ఆ సిక్స్టీ ఫైవ్ డేస్ అని ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ మళ్ళీ మోహన్ రెడ్డి గారు తన యొక్క ఆర్గ్యుమెంట్స్ కొనసాగిస్తూ కమిషన్ నిర్వహించిన మూల్యాంకనం అత్యంత పకడ్బందీగా జరిగింది. ఏది ఏపీపీఎస్సీ ఆఫీస్లో, అదేవిధంగా రెండు డిగ్రీ కాలేజీల్లో ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ సంథింగ్ ఆ కాలేజీలలో, అదేవిధంగా ఏపీపీఎస్సీ ఆఫీసులో నిర్వహించినటువంటి మూల్యాంకనం అత్యంత పకడ్బందీగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరిగిందని పేర్కొనగా, అప్పుడు న్యాయమూర్తి గారు ఆ సెలెక్టెడ్ అభ్యర్థులకు కేవలం, ఇప్పుడు మీరు సెలెక్టెడ్ అభ్యర్థుల తరపున వాద వాదన చేస్తున్నారు, సెలెక్టెడ్ అభ్యర్థులకు కేవలం హాల్ టికెట్ తీసుకొని ఎగ్జామ్ రాయడం వరకే అంతకు మాత్రమే తెలిసి ఉంటుంది. ఇలా ఇవన్నీ జరిగాయని వారికి ఎట్లా తెలుసు? ఎగ్జామ్ రాయడం మాత్రమే తెలియాలి, ఇవన్నీ వాళ్ళకి ఎలా తెలుసు అని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు దానికి సమాధానంగా మోహన్ రెడ్డి గారు ఇవన్నీ రిట్ పిటిషన్లలో కమిషన్ సమాధానాలు ఇవ్వడం జరిగింది. అంటే దీనిపైన పడినటువంటి రిట్ పిటిషన్లన్నిటికీ కమిషన్ ఇచ్చినటువంటి సమాధానాల ఆధారంగా ఇవన్నీ అంశాలు మేము చెప్తా ఉన్నామని చెప్పడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి గారు సరే మరి ఆ సీసీ కెమెరాల సీడీ ఇస్తారా, ఏది ఇప్పుడు ఎవాల్యుయేషన్కు సంబంధించి సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరిగిందని చెప్పారు కదా, ఆ సీసీ కెమెరాలకు సంబంధించిన సీడీలు ఉన్నాయంటే అప్పుడు మోహన్ రెడ్డి గారు మరి ఆ సీడీల గురించి అంటే కమిషన్ అడగాలంటే అప్పుడు న్యాయమూర్తి గారు ఏమండి అడ్వ అడ్వకేట్ జనరల్ గారు ఆ సీడీలు మాకు సబ్మిట్ చేస్తారా అంటే అడ్వకేట్ జనరల్ నుంచి ఎలాంటి సమాధానం లేదు. అప్పుడు అందుకే కమిషన్ సెక్రటరీని అదేవిధంగా సిట్ ఎంక్వైరీ చేస్తున్నటువంటి ఆ ఇన్ఛార్జ్ని ఇక్కడ అటెండ్ కమ్మని మేము చెప్పాము. ప్రభుత్వము ఈ కోర్టు ప్రొసీడింగ్స్ను చాలా లైట్గా తీసుకుంటుంది అని సీరియస్ కావడం జరిగింది. ఇక మాకు రెండు సీడీలు సబ్మిట్ చేయాలి, మరి మీ దగ్గర అందుబాటులో ఉన్నాయని అడగడం జరిగింది. రెండు సీడీలు అంటే ఏంటి? ఒకటి హాయ్లాండ్లో కమిషన్ చెప్తున్నట్టుగా ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు కదా, ఆ ఏర్పాట్లకు సంబంధించిన సీడీ, అదేవిధంగా ఎస్ఆర్ఆర్ సివిఆర్ కాలేజ్ మరియు ఏపీపీఎస్లో ప్ర కమిషన్ నిర్వహించినటువంటి పకడ్బందీ మూల్యాంకనానికి సంబంధించిన సీడీ, ఆ రెండు ప్రాసెస్లకు సంబంధించిన సీడీలు మాకు ఉన్నాయా మీ దగ్గర ప్రొడ్యూస్ చేయడానికి అని క్వశ్చన్ చేయడం జరిగింది. No my lord, only A one A P P S C నిర్వహించిన వాల్యుయేషన్ అంటే ఈ హాయ్లాండ్ రిసార్ట్లో ఏర్పాటు చేసినటువంటి ఏర్పాట్లకు సంబంధించిన సీడీ అందుబాటులో లేదు, కేవలం ఏపీపీఎస్సీ నిర్వహించినటువంటి మూల్యాంకనానికి సంబంధించిన సీడీ మాత్రమే అందుబాటులో ఉందని చెప్తున్నాడు. అది ఉందా లేదా అనేది తెలియదు. అయితే ఏపీపీఎస్సీ నిర్వహించినటువంటి ఆ వాల్యుయేషన్కి మాత్రమే అందుబాటులో ఉందని కమిషన్ మన పిటిషనర్స్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ న్యాయవాది అయినటువంటి మోహన్ రెడ్డి పేర్కొన్నారు. మరి హాయ్లాండ్ రిసార్ట్లో ఏర్పాట్లు చేశామన్నారు కదా, మరి దాని సీసీ ఫుటేజ్ లేదా? అది కూడా ఉండాలి కదా. పేపర్స్ తరలింపు, పోలీస్ సిబ్బంది కేటాయింపు, ఇప్పుడు పేపర్స్ బండిల్స్ అక్కడికి తరలించారు, పోలీస్ సిబ్బందిని అలాట్ చేశారు, ఇవన్నీ ఏర్పాటు చేసినప్పుడు అది కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి ఉండాలి కదా అని ఎక్స్ప్లె క్వశ్చన్ చేయడం జరిగింది. అంటే దానికి మోహన్ రెడ్డి గారు మరి ఆ అంశం కౌంటర్ అఫిడవిట్లో చెప్పలేదు, సింగిల్ జడ్జి కేవలం హాయ్లాండ్ రిసార్ట్కి మనీ పే చేయడం, పోలీస్ సిబ్బంది కేటాయింపుకు సంబంధించిన డాక్యుమెంట్స్ను బేస్ చేసుకొని అక్కడ వాల్యుయేషన్ జరిగిందని నిర్ధారణకు రావడం జరిగింది. అంటే పిటిషనర్స్ అక్కడ హాయ్లాండ్ రిసార్ట్లో పోలీస్ సిబ్బందిని కేటాయించారు, వాటికి సంబంధించిన మనీ ప్రొడ్యూస్ చేశారు, తర్వాత అక్కడ వాటికి సంబంధించిన బిల్లులకు సంబంధించి డాక్యుమెంట్స్ చూపించారు. వాటిని బేస్ చేసుకొని మరి అక్కడ వాల్యుయేషన్ జరిగిందని చెప్పి మరి సింగిల్ జడ్జి నిర్ధారణకు రావడం సరైన విధానం కాదని, కేవలం ఆ డాక్యుమెంట్స్ను అక్కడ కేవలం ఆ డాక్యుమెంట్స్ మాత్రమే అక్కడ వాల్యుయేషన్ జరిగిందని చెప్పడానికి సరిపోతాయా my lord అని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు మరొక న్యాయమూర్తి అయినటువంటి హరిహరనాథ్ మొదటిసారిగా మాట్లాడడం జరిగింది, ఒక క్వశ్చన్ వేయడం జరిగింది. చూడండి, మీరెక్కడ వాల్యుయేషన్ జరగలేదంటున్నారు, కానీ అప్పటి secretary February twenty two February two thousand twenty టూలో ఫలితాలు విడుదల చేస్తారు చేస్తామని ప్రెస్ నోట్ పెట్టడం జరిగింది. మరి వాల్యుయేషన్ జరగకుండా అతను రిజల్ట్ ప్రకటిస్తామని ఎలా చెబుతాడు? ఇప్పుడు మీరేమో హాయిలాండ్ రిసార్ట్లో వాల్యుయేషన్ జరగలేదంటున్నారు, కానీ మరి అప్పటి సెక్రటరీ, ఇన్ఛార్జ్ సెక్రటరీ మరి అక్కడ ఫిబ్రవరి ట్వంటీ టూ లోపు మేము రిజల్ట్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే వాల్యుయేషన్ జరగకుండానే ఆ విధంగా భరోసాగా రిజల్ట్స్ ఇస్తామని ప్రకటించాడని క్వశ్చన్ చేయడం జరిగింది. దానికి మోహన్ రెడ్డి గారు కమిషను హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్కి one sixty five one sixty ప్లస్గా assistant ప్రొఫెసర్లను allot చేయమని అక్టోబర్లో అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో లెటర్ రాయగా వారు higher education council March two thousand twenty టూలో మాత్రమే అలాట్ చేయడం జరిగింది. సో డిసెంబర్ నుంచి ఫిబ్రవరి December two thousand twenty one నుంచి February two thousand twenty two మధ్య ఎలాంటి వాల్యుయేషన్ ఎలా జరుగుతుంది? వాళ్ళ ప్రొఫెసర్లే అలాట్ కానప్పుడు వాల్యుయేషన్ ఎలా జరుగుతుంది? అక్కడ కేవలం ఏర్పాట్లు మాత్రమే జరిగాయి, మూల్యాంకనం జరగలేదని చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉందని చెప్పడం జరిగింది. హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్కు అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ టూలో ట్వంటీ వన్లో లెటర్ రాయగా వాళ్ళు కేవలం మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ టూలో మాత్రమే అలాట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ చెప్తున్నట్టు హాయ్లాండ్ రిసార్ట్లో December two thousand twenty one నుంచి February two thousand twenty two వరకు ఎలా మూల్యాంకనం జరిగింది వాళ్ళు రాకుండానే అని. సో అక్కడ వాల్యుయేషన్ జరిగే ప్రసక్తి లేదు, జరగనే లేదని మరి మోహన్ రెడ్డి గారు వాదన వినిపించారు. అప్పుడు దేవానంద్ గారు, మరి మీరు ఎప్పుడో అక్టోబర్లో రాస్తే మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ టూ మార్చిలో ఎందుకు అలాట్ చేశారు, ఫోర్ మంత్స్ తర్వాత ఎందుకు అలాట్ చేశారు, ఆ రికార్డ్స్ ఉన్నాయా మీ దగ్గర అంటే, అప్పుడు మోహన్ రెడ్డి గారు I'm not a custodian of the records అని, అంటే నేను రికార్డ్స్కి సంబంధించి కస్టోడియన్ కాదు, అది కమిషన్ అడగాలని చెప్పడం జరిగింది. ఓకే, అప్పుడు న్యాయవాది మన న్యాయమూర్తి సీరియస్ అయ్యి మీరు సబ్మిట్ చేసేది చేయండి, మేము అడ్వకేట్ జనరల్ని అడుగుతామని చెప్పడం జరిగింది. ఇక మళ్ళీ మోహన్ రెడ్డి గారు వాల్యుయేషన్ ఒకటి మాత్రమే జరిగిందని ఆ ప్రాసెస్ జరిగిన విధానం ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. అంటే కమిషన్ కేవలం ఒకే వాల్యుయేషన్ మాత్రమే జరిపింది, ఆ వాల్యుయేషన్ తీసుకున్నటువంటి ప్రికాషన్స్ ఆ విధంగా మరి ఏ విధంగా అన్ని ప్రక్రియలు జరిపావో ఒక్కొక్కటి ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటూ రావడం జరిగింది. హాయ్లాండ్ రిసార్ట్లో మూల్యాంకనం జరిగిందా లేదా అనేది సిట్ రిపోర్ట్లో తెలుస్తుందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక అంతటితో లంచ్ ముగి లంచ్ జరిగింది. లంచ్ సెషన్కి సంబంధించి బ్రేక్ రావడం జరిగింది. ఆఫ్టర్ లంచ్ సెషన్కి సంబంధించి ఇప్పుడు కంటిన్యూషన్. ఇక ఆఫ్టర్ లంచ్ సెషన్లో మోహన్ రెడ్డి మళ్ళీ తన యొక్క ఆర్గ్యుమెంట్స్ను కంటిన్యూ చేయడం జరిగింది. మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ న్యాయమూర్తికి శాంపుల్ ఒక ఇద్దరు న్యాయమూర్తులకు ఒక శాంపుల్ ఓఎంఆర్లు ఇచ్చి ఫస్ట్ ఎవాల్యుయేషన్, సెకండ్ ఎవాల్యుయేషన్ ఏ విధంగా చేశారు, ఏ విధంగా మార్క్స్ అలాట్ చేస్తారు, ఆ ఇద్దరిలో భారీ స్థాయిలో డిఫరెన్షియేషన్ ఉంటే థర్డ్ ఎవాల్యుయేషన్కి ఏ విధంగా పంపిస్తాము, థర్డ్ ఎవాల్యుయేషన్ ఏ విధంగా మార్క్స్ సెక్యూర్ చేస్తాడో అన్ని అంశాలు ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఈ ఓఎంఆర్లు హైదరాబాద్ హైదరాబాద్లో ప్రింట్ చేపించాము, అందుకైనటువంటి ఖర్చుకు సంబంధించిన డాక్యుమెంట్స్ను కూడా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఈ పై ప్రాసెస్ని సింగిల్ జడ్జి గారు సెకండ్ ఎవాల్యుయేషన్ అని తప్పుగా అర్థం చేసుకున్నారని ఎక్స్ప్లెనేషన్. అంటే ప్రతి మూల్యాంకనంలో ఫస్ట్ ఎవాల్యుయేటర్, సెకండ్ ఎవాల్యుయేటర్ పేపర్లు వాల్యుయేషన్ చేస్తారు. అంటే అది మూల్యాంకనం ఒకటే ప్రాసెస్, ఒకటే మూల్యాంకనం అంటారు, కానీ అందులో ఇద్దరు ఎవాల్యుయేటర్ ఎవాల్యుయేట్ చేస్తారు. సో అందులో డిఫరెన్షియేషన్ ఉంటే థర్డ్ ఎవాల్యుయేటర్ పోతారు. ఈ ఫస్ట్ ఎవాల్యుయేషన్, సెకండ్ ఎవాల్యుయేషన్ చూసి సింగిల్ జడ్జి ఏమనుకున్నాడంటే ఇది రెండో మూల్యాంకనం అని, రీవాల్యుయేషన్ అని అనుకున్నాడని తప్పుగా అర్థం చేసుకున్నారని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక ఏపీపీఎస్సి ప్రకారం ఒకేసారి మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగింది, కానీ సెలెక్టెడ్ అభ్యర్థుల ప్రకారం రెండుసార్లు వాల్యుయేషన్ జరిగింది. ఏపీపీఎస్సి ప్రకారం మాత్రం ఒకటేసారి మాత్రమే ఎవాల్యుయేషన్ జరిగింది. హాయ్లాండ్లో జరిగింది అసలు మూల్యాంకనం కానే కాదు. కానీ పిటిషనర్స్ సెలెక్టెడ్ కాని అభ్యర్థులు వేసినటువంటి పిటిషన్లలో హైలాండ్లో రిసార్ట్లో వాల్యుయేషన్ జరిగింది. తర్వాత ఏపీపీఎస్సి నిర్వహించినటువంటి గౌతమ్ సవాంగ్ ఆధ్వర్యంలో నిర్వహించిన వాల్యుయేషన్ రెండుసార్లు జరిగిందని వారు సవాల్ చేశారని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. మొదటి వాల్యుయేషన్లో అవకతవకలు జరగడం వల్ల నూతన చైర్మన్గా వచ్చినటువంటి గౌతమ్ సవాంగ్ గారు ఫ్రెష్గా ఓఎంఆర్లు ప్రింట్ చేయించి మళ్ళీ వాల్యుయేషన్ చేయించడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక వారు మరి A P P S C April two thousand twenty ఫైవ్లో ఇచ్చినటువంటి పోలీస్ కంప్లైంట్ను, ఆ కంప్లైంట్కి సంబంధించిన కాపీస్ జడ్జి గారి ముందు పెట్టి వారు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. కమిషన్ మాన్యువల్గా మాన్యువల్ వాల్యుయేషన్ రెండు సెంటర్లు, అంటే కమిషన్ నిర్వహించినటువంటి మాన్యువల్ వాల్యుయేషన్ రెండు సెంటర్లు, ఏది C R R college, S R R college, C V R college మరియు ఏపీపీఎస్సి ఆఫీస్లో నిర్వహించడం జరిగింది. ఇక గతంలో హాయ్లాండ్ రిసార్ట్లో జరిగినటువంటి అవకతవకలకు పిఎస్ఆర్ ఆంజనేయులు మాత్రమే బాధ్యులు. న్యాయవాది ఇక కంటిన్యూషన్గా చదువుకుంటూ పోతూ ఉంటే న్యాయమూర్తి అదంతా ఎందుకు చదువుతున్నారు, ఏదో రిలేటెడ్ పారాగ్రాఫ్ చదవండి అని క్వశ్చన్ చేయడం జరిగింది. న్యాయవాది ఇదంతా ఎందుకు చదువుతున్నారంటే రిసార్ట్లో వాల్యుయేషన్ జరగలేదని చెప్పడానికి అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి గారు రిసార్ట్లో ఎవాల్యుయేషన్ జరగలేదని చెప్పడానికి మీరెవరు? అది కమిషన్ చెప్తుంది. మీరు కేవలం ఒక అభ్యర్థి మాత్రమే, ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయిన అభ్యర్థి. మీరు ఎలా చెప్పగలుగుతారు రిసార్ట్లో ఎవాల్యుయేషన్ జరగలేదని? అది కమిషన్ చెప్పాలా? అది కమిషన్ చెప్పాలి. మీరు ఎలా చెప్తారు? మీరు ఒక అభ్యర్థి మాత్రమే, మీరు అక్కడ వాల్యుయేషన్ జరగలేదని మీరు ఎట్లా జడ్జిమెంట్ ఇవ్వగలుగుతారని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు మోహన్ రెడ్డి గారు, నేను రిలేటెడ్ పేరా మాత్రమే చదివాను my lord, సరే ఇక తర్వాత వేరే వారు మాట్లాడండి అని చెప్పడం జరిగింది. ఆ అరవై ఐదు రోజులు ఏం జరిగిందో అది చెప్పండి. అప్పుడు మోహన్ రెడ్డి గారు, ఉన్నత higher education council March two thousand twenty టూన మాత్రమే ఎవాల్యుయేటర్ను అలాట్ చేయడం జరిగింది. ఈ డిసెంబర్ ట్వంటీ వన్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ టూ వరకు ఎలాంటి వాల్యుయేషన్ జరగలేదని మరొకసారి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఇక అంతటితో మోహన్ రెడ్డి గారి వాదనలు ముగిశాయి. ఇక మరొక న్యాయవాది, మరి ఆ న్యాయవాది ఎవరో కానీ అలా అక్కడ అతని నేము ఏమీ లేదు. న్యాయ మరొక న్యాయవాది సెలెక్టెడ్ క్యాండిడేట్స్ తరపున ఆర్గ్యుమెంట్స్ ప్రారంభించడం జరిగింది. ఇక సెలెక్టెడ్ క్యాండిడేట్స్ తరపున న్యాయవాది మళ్ళీ స్టార్ట్ చేసి, my lord, మా అభ్యర్థులు సెలెక్ట్ అయిన వాల్యుయేషన్ అంటే ఇక్కడ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి సంబంధించి ఆ వాల్యుయేషన్ ప్రక్రియను ఎక్కడ ఛాలెంజ్ చేయబడలేదు. కేవలం ఈ వాల్యుయేషన్ కంటే ముందు మరొక వాల్యుయేషన్ జరిగింది, దాని ఆధారంగానే రిజల్ట్ను రద్దు చేయడం జరిగింది. ఇక్కడ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ తరఫున నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇప్పుడు ఈ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ సెలెక్ట్ అయిన సెలెక్ట్ అయినటువంటి వాల్యుయేషన్ ఎక్కడ కూడా ఏ పిటిషన్లో కూడా ఛాలెంజ్ చేయబడలేదు. ఎక్కడ ఛాలెంజ్ చేసింది ఏంటి? ఈ ఎవాల్యుయేషన్ కంటే ముందు మరొక ఎవాల్యుయేషన్ జరిగింది అని ఛాలెంజ్ చేశారు తప్ప ఇక్కడ ఈ సెలెక్షన్ ప్రాసెస్, ఈ వాల్యుయేషన్ అనేది సరిగ్గా జరగలేదని ఎక్కడ కూడా ఛాలెంజ్ చేయబడలేదు అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక వారు రిసార్ట్లో, అంటే వారంటే సెలెక్టెడ్ కాని అభ్యర్థులు రిసార్ట్లో వాల్యుయేషన్ కోసం చేసినటువంటి ఖర్చును సంబంధించిన ఆధారాలు మాత్రమే చూపించారు. వాల్యుయేషన్ జరిగినట్టు ఎలాంటి ఆధారాలు చూపించలేదు. అంటే హాయ్లాండ్ రిసార్ట్లో కేవలం అక్కడ వాల్యుయేషన్ కోసం చేసినటువంటి ఖర్చును మాత్రమే చూపించారు తప్ప అక్కడ మరి వాల్యుయేషన్ జరిగిందని ఎలాంటి ప్రూఫ్స్ చూపించలేకపోయారు. పిటిషనర్లు హాయ్లాండ్ రిసార్ట్లో మూల్యాంకనం జరిగిందనడానికి సరైన ఆధారాలు సమర్పించడంలో విఫలమయ్యారు. వారు సమర్పించిన ఆధారాల ద్వారా రిజల్ట్ను కొట్టివేయడం సరైనది కాదని కొన్ని సుప్రీంకోర్టు కేసులు వివరించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి గారు, రెండు వాల్యుయేషన్లకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ఉందా? ఉంటే అడ్వకేట్ జనరల్ సమాధానం చెప్పడం లేదు. మరి ఇవన్నీ కాదు, ఆ రెండు ఇప్పుడు హాయ్లాండ్ రిసార్ట్లో జరిగింది, అదేవిధంగా ఏపీపీఎస్సీ నిర్వహించినటువంటి మూల్యాంకనానికి సంబంధించి రెండు రెండు జరి దశలో జరిగిన ప్రాసెస్ సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ఉంటే నా ముందు పెట్టండి అంటే అడ్వకేట్ జనరల్ గారు సమాధానమే చెప్తలేరని పేర్కొనడం జరిగింది. అప్పుడు న్యాయవాది ఆ అరవై ఐదు రోజులు అక్కడ ఒక్క ఎవాల్యుయేటర్ కూడా వెళ్ళలేదు చెప్పడానికి. అంటే ఆ హాయ్లాండ్ రిసార్ట్లో ఎవాల్యుయేటర్ ఒక్క ఎవాల్యుయేటర్ కూడా పోయి దిద్దాడా దిద్దాడనడానికి ఒక్క ప్రూఫ్ కూడా లేదు. దాన్ని బట్టి మరి ఎలా వాల్యుయేషన్ జరిగింది అక్కడ అని మనం చెప్పగలుగుతామని పేర్కొనగా న్యాయమూర్తి గారు ఒక క్యాండిడేట్గా అక్కడ ఏం జరిగిందో మీకు ఏం తెలుసు అని మళ్ళీ క్వశ్చన్ చేయడం జరిగింది. మీరు ఒక క్యాండిడేట్గా అక్కడ ఏం జరిగిందో మీరు ఎలా చెప్పగలుగుతారో అది కమిషన్ చెప్పాలి అని మరి ఒకసారి క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు న్యాయవాది అంటే మేము కమిషన్ సబ్ సబ్మిట్ చేసినటువంటి ఎవిడెన్స్ ఆధారంగా చెప్తా ఉన్నామని చెప్పడం జరిగింది. ఇక మళ్ళీ న్యాయమూర్తి దేవానంద్ గారు వెస్ట్ బెంగాల్కి సంబంధించిన టీచర్స్కి సంబంధించిన ఇటీవల సుప్రీంకోర్టు రద్దు చేసిన కేసును ఉదాహరించి అక్కడ సిబిఐ ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సుప్రీంకోర్టు ఆ సెలక్షన్ ప్రాసెస్ మొత్తం క్యాన్సిల్ చేసిందని చెప్పడం జరిగింది. అప్పుడు న్యాయవాది కమిషన్ కూడా అంతర్గతంగా ఇంటర్నల్ ఎంక్వైరీ జరిపించింది జరిపించి హాయ్లాండ్ రిసార్ట్లో ఎలాంటి మూల్యాంకనం జరగలేదని నిర్ధారణకు వచ్చిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఆ రెండవ న్యాయవాది కూడా తన యొక్క ఆర్గ్యుమెంట్స్ను కంప్లీట్ చేయడం జరిగింది. ఇక మరొక న్యాయవాది మనోహర్ రెడ్డి గారు ఆర్గ్యుమెంట్స్ను ప్రారంభించడం జరిగింది. ఇక మనోహర్ రెడ్డి గారు తన యొక్క ఆర్గ్యుమెంట్స్ను స్టార్ట్ చేసి, my lord, select అయిన అభ్యర్థుల మీద ఇక్కడ ఎలాంటి అభియోగాలు లేవు, కేవలం రెండవసారి మూల్యాంకనం జరిగిందని మాత్రమే అభియోగం. ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళ అభ్యర్థుల మీద మాత్రం ఎలాంటి అభియోగాలు ఏ పిటిషన్లో కూడా లేవు. కేవలం సెకండ్ ఎవాల్యుయేషన్లో మాత్రమే వారు సెలెక్ట్ అయ్యారని అభియోగమే తప్ప వారిపైన ఎవరిపైన కూడా వ్యక్తిగతంగా ఎలాంటి అభియోగాలు లేవు. రెండవసారి మూల్యాంకనం జరిగిందని మాత్రమే అభియోగం ఉంది. అక్కడ డిజిటల్ ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అయిన వారిలో మాన్యువల్ ఎవాల్యుయేషన్కి వచ్చేసరికి కేవలం ఫార్టీ పర్సెంట్ మాత్రమే సెలెక్ట్ కావడం, అంటే నేను ఒక ఆరు ఆస్పెక్ట్స్ గమనించాను అని ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. డిజిటల్ ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అయిన వారిలో మాన్యువల్ ఎవాల్యుయేషన్గా ఇప్పుడు ఏపీపీఎస్సి మాన్యువల్ ఎవాల్యుయేషన్ నిర్వహించి సెలెక్ట్ అయిన అభ్యర్థుల్లో డిజిటల్ ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అయిన వారు మాన్యువల్లో కేవలం ఫార్టీ పర్సెంట్ మాత్రమే సెలెక్ట్ కావడం జరిగింది. ఇక ఎవాల్యుయేషన్ ఎవాల్యుయేటర్స్ ఆ మూల్యాంకనం దిద్దినటువంటి ఆ ఎక్స్పర్ట్స్ వాళ్ళు సరైనటువంటి ఎక్స్పర్ట్స్ కాదు. కే ఫార్టీ టూ పర్సెంట్ తెలుగు మీడియంలో రాస్తే కేవలం సెవెన్ పర్సెంట్ మాత్రమే సెలెక్ట్ కావడం జరిగింది. సింగిల్ బెంచ్ ఇవన్నీ అంశాలు పరిగణలోకి తీసుకోకుండా కేవలం కొన్ని వాళ్ళు పిటిషనర్స్ సబ్మిట్ చేసినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని ఆ సెలెక్షన్ మొత్తం ఎంటైర్ సెలెక్షన్ ప్రాసెస్ని రద్దు చేయడం జరిగింది అని చెప్పి కొన్ని సుప్రీంకోర్టు ఆర్గ్యుమెంట్స్ను సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ను ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు కేసులను ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ My lord, ఇప్పుడు ప్రాసెస్లో ఏదైనా ఇర్రెగ్యులారిటీస్ జరిగాయనుకుందాం. జరిగితే అప్పుడు ఎంక్వైరీ వేయాలి దాని మీద దాని మీద ఎంక్వైరీ వేసి ఆ ఇర్రెగ్యులారిటీస్ భారీ స్థాయిలో పెద్ద మొత్తంలో ఉండి మొత్తం టోటల్ సెలెక్షన్ ప్రాసెస్కే ఇబ్బంది కలిగించేలా ఉన్నప్పుడు మాత్రమే ఎంటైర్ సెలెక్షన్ను రద్దు చేయాలి. అంతే తప్ప చిన్న చిన్న ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు ఆ ఇర్రెగ్యులారిటీకి సంబంధించిన పార్ట్ను మాత్రమే పక్కకు పెట్టాలి. సెలెక్షన్ దీనివల్ల ఏమవుతుందంటే ఎవరో చేసిన తప్పుకి న్యాయంగా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు అభ్యర్థులకు నష్టం జరగకూడదని కొన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ను కోట్ చేస్తూ ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి గారు, అంటే మీ ప్రకారం, అంటే మీ ఉద్దేశం ప్రకారం హాయ్లాండ్ రిసార్ట్లో ఎలాంటి ఎవాల్యుయేషన్ జరగలేదా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు మనోహర్ రెడ్డి గారు, జరగలేదు, కేవలం అక్కడ ఎలాంటి ఎవాల్యుయేషన్ జరగలేదు, కేవలం కొంత మనీ మాత్రం అక్కడ ఎవాల్యుయేషన్ జరిగినట్టు డ్రా చేయడం జరిగింది తప్ప అక్కడ ఎలాంటి ఎవాల్యుయేషన్ జరగలేదు. ఇక సెలెక్ట్ అయిన వారు ఎన్నాళ్ళు భయంతో ఫియర్తో బతకాలి అని మనోహర్ రెడ్డి గారు పేర్కొనగా, ఇక్కడ సెలెక్ట్ అయిన వారు సెలెక్ట్ కాని వారు ఇద్దరూ సఫర్ అవుతూ ఉన్నారు. ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ ఉంటాయి న్యాయమూర్తి గారు చెప్పారు. ఒకవేళ సెలెక్షన్ ప్రాసెస్ కరెక్టే అనుకొని అనుకుందాం, అనుకున్నప్పుడు అక్కడ కొన్నేళ్ళుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి సెలెక్ట్ అయిన వారు సఫర్ అవుతూ ఉన్నారు. ఒకవేళ సెలెక్షన్ ప్రాసెస్ రాంగ్ అని అయితే ఇక్కడ వేలాది మంది సెలెక్ట్ కాని అభ్యర్థులు కొన్ని సంవత్సరాలుగా సఫర్ అవుతూ ఉన్నారు. అప్పుడు సెలెక్ట్ అయిన అభ్యర్థుల తరపున వాదిస్తున్నటువంటి మనోహర్ రెడ్డి గారు, సెలెక్ట్ కాని వారికి మళ్ళీ రెండు ఛాన్సులు వచ్చాయి, రెండు మళ్ళీ రెండు గ్రూప్ వన్ నోటిఫికేషన్లు వచ్చాయి వారు రాసుకోవడానికంటే సెలెక్ట్ కాని వారికి వచ్చాయి, సెలెక్ట్ అయిన వారికి వచ్చాయి, ఇద్దరికి వచ్చాయని న్యాయమూర్తి గారు అన్నారు. సెలెక్ట్ అయిన వారు ఆల్రెడీ వాళ్ళు జాబ్లో సెలెక్ట్ అయ్యారు కాబట్టి ఎలా రాయగలుగుతారని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోయాడు. ఇక సెలెక్ట్ అయిన వారి మీద ఒక్కరి మీద ఏమైనా అభియోగాలు ఉన్నాయా my lord అని క్వశ్చన్ చేయడం, అంటే నేను ఆ అంశం జోలికి వెళ్ళడం లేదు, మూల్యాంకనం అందరికీ ఒకే విధంగా జరిగింది, the entire process same for the selected candidates and non succeeded candidates, non succeeded candidates అందరికీ ఒకే విధమైన ఎవాల్యుయేషన్ ప్రాసెస్ జరిగింది. అయినా సెలెక్షన్ ప్రాసెస్ను రద్దు చేయడం సమంజసం కాదని అనగా అప్పుడు న్యాయమూర్తి గారు, అంటే మరి సెలెక్షన్ ప్రాసెస్ రద్దు కావద్దని మీరు అంటున్నారు అంటే ఇప్పుడు మరి మళ్ళీ ఒకసారి మూల్యాంకనం కోరు, మళ్ళీ ఒకసారి ఎవాల్యుయేషన్ జరపాలని మీరు మీ యొక్క డిమాండ్ అని క్వశ్చన్ అంటే మనోహర్ గారు నో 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 అని అడగడం, నో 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 అని ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఇక ఆర్టీఐ ద్వారా హాయ్లాండ్ రిసార్ట్లో ఎవరు ఎవాల్యుయేటర్స్, ఎవరు ప్రొఫెసర్స్ అపాయింట్ చేయబడలేదని ఆర్టీఐ అభ్యర్థులు, సెలెక్టెడ్ అభ్యర్థులు చేసినటువంటి ఆర్టీఐ ద్వారా కమిషన్ సమాధానం ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఎవరు ఆర్టీఐ వేసారు, ఎవరు సమాధానం ఇచ్చారని న్యాయమూర్తి అడిగారు. అదే సెలెక్టెడ్ అయిన అభ్యర్థులు ఆర్టీఐ ఏపీపీఎస్సికి ఆర్టీఐ అప్లై చేసుకోగా ఆర్టీఐకి ఏపీపీఎస్సి రిప్లై ఇచ్చిందంటే ఏపీపీఎస్సిని ఎట్లా నమ్ముతామండి అని రిప్లై ఇవ్వడం జరిగింది న్యాయమూర్తి గారు. అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ కూడా చెప్పింది ఆ టైంలో ఎవరిని మేము అలాట్ చేయలేదంటే, ఆ టైంలో ఏపీపీఎస్సి హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఇద్దరు ఒకటయ్యారు, వాళ్ళిద్దరిని నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఇక నెక్స్ట్ అడ్వకేట్ను మాట్లాడమని ప్రొసీడ్ కావడం జరిగింది. ఇక నెక్స్ట్ అడ్వకేటు మళ్ళీ ఒక మరొక ఇద్దరు అడ్వకేట్స్ మాట్లాడడం జరిగింది. ఆ ఆ అంశాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది సెలెక్ట్ అయిన అభ్యర్థుల తరఫున జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్. ఇంకా మరొక ఫార్టీ మినిట్స్ హియరింగ్ ఉంది, అది విని మళ్ళీ ఒక five to ten minutes video చేసే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. వీడియోని చూసిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.